మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. breast cancer అసలు ఆడవాళ్ళలో ఎందుకు వస్తుంది? breast cancer వస్తే తొలగించాలి అనేసి మనం వింటూ ఉంటున్నాం. సో ఎందుకు తొలగించాలి, తొలగించకుండా ట్రీట్మెంట్ లేదా? ఇలాంటి విషయాలపై మీకు అవగాహన కల్పించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ రవిచందర్ గారు. ఆయన సర్జికల్ ఆంకాలజిస్ట్. సో వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, breast cancer ఆడవాళ్ళకి ఎక్కువగా ఎందుకు వస్తుంది?
breast cancer కామనెస్ట్ అంటే ప్రీవియస్లీ మనం రెగ్యులర్గా చెప్పుకున్నట్టయితే కనుక కాజెస్ హార్మోనల్ కాజెస్ అనేవి.
ఓకే.
హార్మోనల్ అంటే ఏంటి అని చెప్పంటే అర్లీ మెనార్కీ, అంటే లేట్ మెనోపాజ్ అంటే ఏంటంటే త్వరగా పెద్ద మనిషి కావడము, లేటుగా మెన్సెస్ ఆగిపోవడము, అండ్ నల్లి ప్యారిటీ అంటే అసలు పిల్లలు లేకపోవడము, లేదు అనుకుంటే కనుక తక్కువ మంది పిల్లలు ఉండడము. సో వీటన్నిటితోటి ఏమవుతుంది అంటే ఫస్ట్ చైల్డ్ ఆఫ్టర్ అంటే 28 years of age. So ఎంత డిలే చేస్తే రిస్క్ అనేది అంత పెరుగుతూ పోతుంది అనమాట.
ఓకే.
సో ఇవన్నీ ఎందుకు వస్తున్న కారణాలు అని చెప్పంటే these are all because breast cancer is estrogen dependent. So ఇటువంటివన్నీ కూడా ఏంటి అంటే మనకు we have a excess of estrogen exposure ఉంటుంది, రైట్? సో అదేవిధంగా ఏంటి, నెంబర్ ఆఫ్ కిడ్స్ కొంచెం ఎక్కువ ఉండడము, ప్లస్ breast ఫీడింగ్ అనేది, breast ఫీడింగ్ ఎంత ఎక్కువ కాలం చేశారు అనేది, ఇవి they are protective things అనమాట.
ఓకే.
సో ఇవి న్యాచురల్గా మనం ట్రెడిషనల్గా చెప్పుకునే రిస్క్ ఫ్యాక్టర్స్. ఇవి కాకుండా ఉండే risk factors are more of lifestyle factors అనమాట. అంటే ఏంటి, obesity, like lack of exercise, high fatty food, right, and alcohol intake. So ఇవన్నీ కూడా they are risk factors for breast cancer అనమాట.
Okay. Actually ఇప్పుడు మనం సెలబ్రిటీస్ని తీసుకుంటే ఎక్కువగా వాళ్ళల్లో breast cancer వచ్చిన వాళ్ళు ఉన్నారు, ట్రీట్మెంట్ వల్ల breast ని తొలగించిన వాళ్ళని కూడా మనం చూస్తున్నాం.
యా, రైట్.
సో రీజన్ ఏంటి, ఎందుకు వాళ్ళకి సెలబ్రిటీస్లో ఇలాంటి కాజ్ రావడం?
అంటే సెలబ్రిటీస్ అనేదే కాదు, ఇప్పుడు ప్రీవియస్లీ breast cancer అనేది మనకి ఇంత ర్యాంపెంట్గా లేదు. సో ఈ మధ్యకాలంలో ఏంటి, లేడీస్లో commonest cancer is breast cancer right now, right?
yes.
అది పెరుగుతూ పోయింది. చెప్పాను కదా, అంటే మన లైఫ్ స్టైల్ చేంజ్ అయింది. So age of marriage delay అవుతుంది, first child is usually delayed beyond 30. So ఇవి కొంచెం కాంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్స్. సేమ్ టైం ఏంటంటే డైటరీ హ్యాబిట్స్ కూడా చేంజ్ అయ్యాయి మనకు. అంటే ఇంతకుముందు ఏంటి, more of vegetarian, plant based diet ఎక్కువగా ఉండేది. ఈ మధ్యలో ఏంటంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ ఎక్కువ అయిపోయాయి. సో దాంతో ఏమొస్తుంది మనకు, ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్లో ఏంటి అంటే there are it is protective అంటాం మనము. High fat diet is a risk factor for breast cancer. So high fat diet, obesity ఉంటుంది.
okay.
ఒబేసిటీ ఉన్న పేషెంట్స్లో ఏంటి అని చెప్పంటే ఎక్సోజినస్ ఈస్ట్రోజన్ సెక్రేషన్ ఎక్కువగా వస్తుంది. సో వాళ్ళ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉంటుంది.
అండ్ చెప్తున్నాను కదా, delaying the first kid as late, అంటే లేట్ చేస్తున్న కొద్దీ రిస్క్ అనేది పెరుగుతూ పోతూ ఉంటుంది అనమాట.
Okay.
So basically more of a lifestyle factors which are increasing it. అంటే దీనికి తోడుగా అన్ని క్యాన్సర్స్ పెరుగుతున్నాయి.
Yes.
That is because of some exposures which we don't know. అంటే Pollution ఉంది, మనకు తినే డైట్లో మన పెస్టిసైడ్స్ అని అవని ఇవని కెమికల్స్ వస్తూ ఉన్నాయి.
Yeah.
So this is a general risk for all the population అది. సో అన్ని క్యాన్సర్స్ పెరుగుతున్నాయి. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్గా చెప్పేది ఏంటి అంటే age is the biggest risk factor for cancer.
Okay.
అంటే వయసు పెరుగుతున్న కొద్దీ క్యాన్సర్ వచ్చే ఛాన్సులు పెరుగుతూ ఉంటాయంటాం.
అంటే ఏ వయసుకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి?
నార్మల్లీ 50 ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత క్యాన్సర్ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
బట్ అన్ఫార్చునేట్లీ ఏమైపోయింది అంటే ఇప్పుడు మనకి ఇన్ని ఎక్స్పోజర్స్ వీటన్నిటి కారణంగా breast cancer అనేది కామన్గా 50 ఇయర్స్ దాటిన తర్వాత వస్తుంది.
అవును.
కాబట్టి breast cancer స్క్రీనింగ్ అనేది 50 ఏళ్ళ తర్వాత స్టార్ట్ చేయాలని చెప్పేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఏంటి అంటే 25-30 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో కూడా breast cancer పేషెంట్స్ని చూస్తున్నాం అనమాట.
Okay.
So with all this one ఏంటి, breast cancer స్క్రీనింగ్ రికమెండేషన్ కూడా it is changed. ఇప్పుడు 40 ఇయర్స్ నుంచే స్టార్ట్ చేయాలి మీరు స్క్రీనింగ్ అని చెప్తున్నాం అనమాట.
ఓహో! ఓకే. సార్, అంటే ఇప్పుడు మనకి లైఫ్ స్టైల్ కూడా చాలా చేంజ్ అయిపోయింది. సో ఇంతకు ముందు కొంచెం లూజ్గా ఫ్రీగా ఉండే డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఏంటంటే చాలా ఫిట్గా టైట్గా ఉన్న డ్రెస్సెస్ వేస్తున్నారు. టాప్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, బ్లౌజెస్ కానీ. దీనివల్ల కూడా ఆడవాళ్ళకి breast cancer వచ్చే ఛాన్సెస్ ఉంది అని మేము వింటున్నాం. Is it right?
లేదండి, this is not valid reason at all, right?
Okay.
So దానివల్ల జనరల్గా చెప్పినట్టుగా ఏంటి అంటే స్కిన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయి, కానీ breast క్యాన్సర్కి దీనికి మాత్రం it is not related at all. Right?
Okay. So breast cancer వస్తే కంపల్సరీ breast తొలగించాల్సిందేనా?
లేదండి. సో breast cancer అనేది పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పటి స్టేజ్ ఎట్లా ఉంది, ఎంత breast ఇన్వాల్వ్ అయింది, వీటన్నిటి మీద డిపెండెంట్ ఉంటుంది. రైట్. సో ఇంతకుముందు ఏంటి అంటే majority of the patients late స్టేజ్లో వచ్చేవారు కాబట్టి వాళ్ళందరికీ breast కంప్లీట్ రిమూవల్ అనేది ఎక్కువగా జరిగేది. సో అది కాకుండా చేసే పద్ధతి ఏంటి అంటే breast కన్జర్వింగ్ సర్జరీ అంటారు. అంటే ఏంటి అంటే ఓన్లీ గడ్డ వరకు తీసి then spread అనేది ఏముంటుంది జనరల్గా చంకలో లింఫ్ నోడ్స్కి వెళ్తుంది.
అవును.
రైట్. సో లంప్ తీసి ప్లస్ యాక్సిలరీ క్లియరెన్స్ అని చేసేవాళ్ళం అనమాట. This is called as breast conserving surgery.
ఓ.
ఇది ఎర్లీ స్టేజెస్లో పాసిబుల్ మనకు. రైట్. బట్ సో ఇప్పుడు ఏంటి అని చెప్పంటే now treatment things have changed. So ఒకటి ఏంటి, patients they are coming to us early స్టేజ్లో వస్తున్నారు. సో అందుకని చెప్పి ఏంటి అంటే ఈ breast కన్జర్వింగ్ సర్జరీస్ అనేవి అంటే ఇప్పుడు చేసే ప్రీవియస్లీ మాస్టెక్టమీలు ఎక్కువ చేసేవాళ్ళము, ఇప్పుడు మెజారిటీ breast కన్జర్వింగ్ సర్జరీసే చేస్తున్నాం.
ఓ.
అది కాకుండా ఏంటి, కొంతమంది పెద్ద అంటే కొంచెం బిగ్గర్ లంప్స్ ఇవన్నీ ఉండి వచ్చిన వాళ్ళు కూడా ముందుగా కీమోథెరపీ ఇస్తాం. That is called as neoadjuvant chemotherapy అంటాం. కీమోథెరపీ ఇచ్చి తగ్గించుకొని చిన్నగా అయిన తర్వాత we can still go for breast conserving surgery అనమాట.
Okay.
Right. So this is what is the standard treatment.
దాంట్లో మన నెక్స్ట్ స్టెప్ ఆఫ్ ఎవల్యూషన్లో ఏంటి అంటే, what we're doing right now is called oncoplastic breast surgery అంటాం.
ఓకే.
అంటే సో breast రిమూవల్ అనేది మ్యాండేటరీ కాదు అని మనకు తెలుసు కాబట్టి, so what we're trying to do is combining plastic surgery also with that one, so that these patients are cured. Usually మన క్యూర్ రేట్స్ చాలా బాగుంటాయి breast క్యాన్సర్లో. సో క్యూర్ అయ్యి లైఫ్లో అంటే లైఫ్ ప్రొలాంగ్ లైఫ్ ఉంటుంది కాబట్టి ఈ పేషెంట్స్కి ఏంటి, అదే టైంలో మన కాస్మెసిస్ కూడా సరిగ్గా ఉంటే they feel better and అంటే లాంగ్ లైఫ్ ఉన్న పేషెంట్స్ అందరూ కూడా they feel better and they feel better looking good. అందుకని ఏం చేస్తున్నామంటే we do what is called as oncoplastic breast surgery అంటాం. అంటే ఏంటి, లంపెక్టమీ చేసినప్పుడు జస్ట్ ఆ క్యావిటీని వదిలేసాం అనుకోండి, ఒక సైడ్ ఒక చిన్న పార్ట్ ఆఫ్ breast తీసి వదిలేసాం, ఆ ఏరియా డిప్రెషన్ ఉంటుంది ఇట్లా, సో breast షేప్ చేంజ్ కావడం జరుగుతుంది. అట్లా లేకుండా ఏంటి అంటే మనం పక్క నుంచి మొబిలైజ్ చేసి ఫ్లాప్ వేసి కవర్ చేసుకోవడం, లోపల అంటే ఫిల్ చేసుకోవడం. చేసుకుంటే ఏంటి అంటే it is as normal as equal to the opposite breast as possible అండి.
ఓకే.
సో కొంచెం పెద్ద లంప్స్ ఉన్నాయనుకోండి, పెద్దది ఉన్నప్పుడు ఏం చేస్తామంటే వాల్యూమ్ రీప్లేస్మెంట్స్ అని చేస్తాం.
ఓకే.
అంటే ఏంటి అంటే మన బాడీలోనే డిఫరెంట్ టిష్యూస్ని అక్కడికి తీసుకొని వచ్చి మళ్ళీ breast రీకన్స్ట్రక్షన్ చేస్తాము, రైట్. సో ఇట్లా ఉంది కాబట్టి మనకు majority even 5-6 centimeter size breast lump ఉన్నా కూడా మనం breast తీయాల్సిన అవసరం లేకుండా we can still treat the patient.
Okay. So అంటే breast క్యాన్సర్ని మనం ఎలా గుర్తించవచ్చు? అంటే పెయిన్ లాంటివి, అంటే హార్ట్ గ్యాస్ పెయిన్ కూడా మనకి ఆడవాళ్ళకి అక్కడి నుండే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎట్లా?
ఒక్కటే మాట చెప్పాలి అంటే breast cancer స్టార్టింగ్లో పెయిన్ ఉండదు.
ఉండదు.
ఉండదు. అంటే నార్మల్లీ బ్రెస్ట్లో చిన్న గడ్డలాగా తయారవుతుంది. First starting sign is that breast lump only. అది పెరుగుతున్న కొద్దీ ఏమవుతుంది అని చెప్పంటే, ఒకటి స్కిన్ని లోపలికి పుల్ చేయడము, రైట్. లేదు అనుకుంటే కనుక ఒకవేళ నిప్పుల దగ్గర నుంచి చిన్న నీరులాగా కానీ బ్లడ్ లాగా కానీ రావడము, అండ్ చంకలో గడ్డలాగా రావడం యాక్సిల్లాలో.
ఓకే.
సో ఇవి కొంచెం అడ్వాన్స్ అయిన తర్వాత కనిపించే లక్షణాలు.
ఓకే.
సో ఇనిషియల్లీ మనకు కనిపించే లక్షణం ఏంటి అంటే బ్రెస్ట్లో చిన్న గడ్డలాగా రావడము, అందులో అసలు పెయిన్ ఉండకపోవడం, painless lump, actually painless lump.
Okay.
అందుకనే చెప్తామన్నమాట. దీనికి ఏం చెప్తాము మనం జనరల్గా పేషెంట్స్ని breast సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది అలవాటు చేసుకోవాలి అని చెప్తాం. అంటే ఏంటి అంటే what is breast self examination అంటే పేషెంట్ తనంతట తను కూడా రెగ్యులర్గా చెక్ చేసుకో ఉండడం అనేది, రైట్.
ఓకే. ఓ.
కాన్షియస్గా ఎట్లా అని చెప్పంటే ఈ breast లంప్లో breast సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి అంటే what is the best time అంటారు. సో పీరియడ్ వచ్చిన తర్వాత 5 days తర్వాత, ఎందుకంటే just before the period breast engorgement ఉంటుంది, టైట్నెస్ ఉంటుంది. సో ఆ పీరియడ్లో మనకు కరెక్ట్గా తెలియదు. అందుకని పీరియడ్ వచ్చేసిన తర్వాత 5 days తర్వాత breast ఎగ్జామిన్ చేసుకోవాలంటాం. అది కూడా ఇప్పుడు generally easiest way or best time to examine is while taking a shower.
Oh.
So అప్పుడు ఏంటి అంటే సోప్ అప్లై చేస్తారు. When you move your hands ఆల్ అంటే breast లో అన్ని ఏరియాస్లో మూవ్ చేస్తున్నప్పుడు లోపల గడ్డలాగా ఏమైనా తగిలిందా అనేది మనకు తెలుస్తూ ఉంటుంది ఈజీగా.
Okay.
So breast self examination అనేది this should be a part of your routine.
Okay.
Every month period తర్వాత 5-6 డేస్ తర్వాత ఒకసారి తప్పనిసరిగా కాన్షియస్గా ఒకసారి ఎగ్జామిన్ చేసుకోవాలంటాం. అటువంటి లంప్ ఏమైనా కనిపిస్తే అప్పుడు డాక్టర్ గారిని కలిస్తే they explain, they test if it is cancer లాగా ఉందా లేదా, ఉంటే ఉంది అనిపించి డౌట్ అనిపించినప్పుడు ఇమీడియట్లీ ఇన్వెస్టిగేట్ చేస్తారు.
సో అంటే ఇప్పుడు మనకి సెల్ఫ్ ఎగ్జామినేషన్ గురించి మీరు చెప్పారు సార్.
అవును.
ఎవ్రీ మంత్ కానివ్వండి, 6 మంత్స్కి ఒకసారి ఇట్లా జనరల్ చెకప్కి మనం వెళ్తూ ఉంటాం. సో ఈ జనరల్ చెకప్లో ఆడవాళ్ళు మెయిన్గా చేయించుకోవాల్సింది ఏంటి?
అవును. సో చెప్పాను కదా, దీనికోసం అంటూ స్క్రీనింగ్ టెస్ట్ అని చేస్తారనమాట.
యా.
సో breast కి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ మ్యామోగ్రామ్ అంటాం. సో ఈ మ్యామోగ్రామ్ అనేది యంగ్ పేషెంట్స్ మ్యామోగ్రామ్ సజెస్ట్ చేయము. ఎందుకు అని చెప్పంటే mammogram is not very sensitive in younger patients. 40 years దాటిన వాళ్ళందరూ కూడా ఇయర్లీ వన్స్ మ్యామోగ్రామ్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మిగతా టెస్ట్లో అంటే గర్భసంచి క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అంటారు కదా, దానికోసం అంటే టెస్ట్ ప్యాప్స్మియర్. ఈ ప్యాప్స్మియర్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి? ఇది 25 to 28 years of ఏజ్లో స్టార్ట్ చేయమని చెప్తాం. రైట్. సో ఇది కూడా ఇయర్లీ వన్స్ చేయించుకోవాల్సి ఉంటుంది ఇనిషియల్లీ. కంటిన్యూస్లీ 3 years చేశారు, అంత నార్మల్ ఉంది అంటే అక్కడి నుంచి ఎవ్రీ 3 yearsకి చేయించుకున్నా సరిపోతుంది ప్యాప్స్మియర్ అనేది.
ఓకే.
రైట్. అండ్ then ఇది కాకుండా మిగతా రొటీన్గా చేసుకోవాల్సిన ఇన్వెస్టిగేషన్స్ ఎట్లయితే ఉంటాయో మన సిబిపి కానీ అల్ట్రాసౌండ్ అనేది, ఇవి రొటీన్ హెల్త్ చెక్లో మనం రెగ్యులర్గా చేస్తాం. సో ఓవరికి సంబంధించింది కానీ గర్భసంచికి సంబంధించింది కానీ ఏమైనా ఉంటే ఈ రొటీన్ ఇన్వెస్టిగేషన్స్లో మనకు తెలుస్తూ ఉంటుంది.